Kashmiri Pulav కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా నోట్ చేసుకోండి. పులావ్ రైస్ పావు కేజీ, బొప్పాయి అరకప్పు, యాపిల్ ముక్కలు అరకప్పు, ద్రాక్ష అరకప్పు, జీడిపప్పు 100 గ్రాములు, కిస్మిస్ 100 గ్రాములు, బాదం పప్పు 100 గ్రాములు, నెయ్యి 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, సాజీరా చిటికెడు.
ముందు మనం అసలుకి పులావ్ ఇట్లా వండుకోండి. మామూలుగా ప్లెయిన్ రైస్ ఎలా వండుకుంటామో అలానే వండుకోవాలి.
ఓకే, బాస్మతి రైస్ని ఉడికించి పెట్టుకోవాలి, పొడి పొడిలాడేలాగా.
అంటే ఉడికించేటప్పుడు ఏం చేయాలంటే మనకి గరం మసాలాలు ఉంటాయి కదా, వాటిలో వాళ్ళకి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయని వేయకుండా ఓన్లీ షాయి జీరా మాత్రం వేయాలి.
అవును.
దాంట్లో షాయి జీరా వేసి pulao లాగా చేసి పెట్టుకోవాలి, ప్లెయిన్ రైస్ లాగా.
ఓకే ఓకే okay ఓకే. సో ఇది ముందుగా చేసి పెట్టుకోవాల్సింది.
ఇప్పుడు మనం అలా చేద్దాం.
స్టార్ట్ చేద్దామండి.
ఫస్ట్ నెయ్యి వేసుకుందాం.
ఓకే, సో గీ కరిగిపోయాక
గీ కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మామూలుగా కొంచెం క్యాష్ నట్ అంటే కొంచెం ఫ్రై అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే
అప్పుడే మనం ఇది కిస్మిస్,
ఓకే
అలానే బాదము లైట్గా వేడి నీళ్ళు వేస్తే స్కిన్ ఈజీగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే. సో అలా స్కిన్ తీసేసి పెట్టుకున్న బాదం.
స్కిన్ తీసేసేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి కొంచెం కిస్మిస్.
సో ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి. ఓకే అండి. సో డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసేద్దామండి. ఇప్పుడు సరిపోతుందండి, లైట్ బ్రౌన్గా.
ఓకే, అది కొంచెం లైట్ ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్ ఫ్రూట్స్ వేసుకోవచ్చు.
ఓకే, పప్పాయ.
పప్పాయ అంటే అట్లానే యాపిల్
సో ఇవి పీసెస్ సైజెస్ ఎలాగ కట్ చేసుకోవాలంటారు, మన ఇష్టమా లేకపోతే ఇలాగే ఇంతే సైజులో బాగుంటాయా?
అలానేం లేదు మనకి. అంటే ఇప్పుడు రైస్ మామూలుగా చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న కొద్దిగా లావుగుంటే బాగుంటుంది.
ఓకే
మరి ఇంత మరీ పెద్ద పెద్ద పీసులు ఇట్లా కట్ చేసుకోలేం కదా, ఇట్లా అనమాట.
ఓకే.
ఓకే, అలానే గ్రేప్స్. ఓకే, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా.
అవునండి.
ఇప్పుడు రైస్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం అది అంటే ఉడకాలని ఏం లేదు, జస్ట్ ఫ్రూట్స్ మనం మామూలు ఫ్రూట్స్ తింటానికి మామూలు డైరెక్ట్ ఇది ఉంటుంది కాబట్టి ఉడకాల్సిన అవసరం లేదు.
ఓకే, అవును,
డైరెక్ట్ దాంట్లో రైస్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం
ఇవన్నీ కలిపేసుకోవాలి. ఓకే,
కలిపేసుకొని కొంచెం రైస్ కొంచెం లైట్గా వేడవ్వాలన్నమాట.
ఫ్రై అయినట్టు చేయాలి. Okay
కొంచెం మరీ అంత ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం లైట్గా వేడైన తర్వాత లైట్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
okay okay
okay, మీకు ఇలా సాల్ట్ వేసుకోవటం మీకు బాగా లేదు అనుకున్నప్పుడు రైస్ బాయిల్ చేసేటప్పుడే
okay okay ఓకే.
salt add చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది ఇప్పుడు ఇది.
సో చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే త్వరగా కూడా అయిపోతుందండి ఇది.
త్వరగా కూడా అయిపోతుంది.
Kashmiri Pulav రెడీ అయిపోయిందండి.